సెవెంటీ నైన్ పడుతుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఈ వారం టూ నైంటీ పడుతుంది. బాగా చేస్తున్నాం.
ఇప్పుడు ఈ సమ్మర్లో కలుపుకున్నా
సమ్మర్ వెళ్తే డిస్టెన్స్
అదే
డిస్టెన్స్
లేదు.
డిస్టెన్స్ పని కూడా ఇక్కడ వీళ్ళు మంచిగా చేస్తున్నారు.
ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరు ఇక్కడ?
సీనియర్
నువ్వేనా? పేరు? మీ పేరు?
గుర్తు తండ గుర్తులేకుండా.
పంచాయత్ సెక్రటరీ వాళ్ళు?
కింద ఉన్నాడు సార్, టెలికాన్ఫరెన్స్ ఉంటే కింద ఆ, కిందనే ఉన్నాడు సార్.
ఇప్పుడు మీ ఫీల్డ్ అసిస్టెంట్ అయితే మహబూబ్ సింగ్ ఓకేనా?
Okay sir.
పర్లేదు సార్.
మరి మాకు తెలిసిన మహబూబ్ సింగ్ వాళ్ళ సొంత పని చేయించుకుంటా అని చెప్తారు, వాళ్ళ భూమి వాళ్ళ వాళ్ళ పొలాలలో పని చేయించుకోని చెప్పి చెప్తారు, నిజమా?
అలా ఏం లేదు సార్.
సార్ అడిగింది మాట్లాడు.
అంటే మాకు తెలిసిందంటే ఆయన చిలకల పొలం పనుల పని చేసుకుంటాను, వచ్చి వాళ్ళ వచ్చిన వాళ్ళు మస్తు చేస్తాను చెప్పి నిజమా కాదా?
సార్ అడిగిందని సమాధానం చెప్పండి.
రానోళ్ళ మస్తు చేస్తాడా? రానోళ్ళకి మస్తు చేస్తాడా?
లేదు సార్, పైసలు ఇచ్చేస్తాడు.
బాగా
చదువుతారా మీరు మాస్టర్?
అమ్మ ఒక్క నిమిషం.
మీరు సంతకం చేసేటప్పుడు మాస్టర్లు ఎవరెవరికి హాజరు వచ్చింది, పనికొచ్చేటోళ్ళు ఉన్నారా, వేరే వాళ్ళు ఉన్నారా అని చదువుతారా ఎప్పుడన్నా? చదువు వచ్చిన వాళ్ళు
చదువు రాని వాళ్ళు అయితే చదువుతలేరు సార్, చదువు వచ్చిన వాళ్ళు మాత్రం చదువుకుంటా చేస్తారు.
ఇక్కడ చదువుకున్న పిల్లలు కూడా చాలా మంది ఉన్నారు కదా, మీరన్నా చదువుతారా లేదా?
చదువుతున్నాం సార్.
చదివి ఎవరైతే పనికొస్తారో వాళ్ళ పేర్లే ఉంటానాయా, పేర్లు కూడా వస్తున్నాయా అనేది చూడాలి మీరు.
వాళ్ళ పేర్లే ఉంటున్నాయి సార్. వాళ్ళ పేర్లే ఉంటున్నాయి. ఇక్కడ ఎవరెవరు వస్తారో పని చేస్తానో వాళ్ళ పేరు- పేర్లు మాత్రమే హాజరవుతున్నాయి, రాని వాళ్ళ పేర్లు మాత్రం ఆబ్సెంట్.
ఒకవేళ ఏ- అట్లా వేస్తే ఏమైతుందో తెలుసు కదా, మీరు పనిచేసిన డబ్బులు రానోళ్లకు డబ్బులు వెళ్తాయి. సో అలా మీకు డబ్బులు మీ కష్టము ఇంకోరు తీసుకుంటారు. సో అలా జరగకుండా ఉండాలంటే మేము ఆఫీస్ వాళ్ళు ఎప్పటికీ ఇక్కడ కాపలా ఉండలేం కదా. మీ మస్టర్ను మీరు ప్రతి వారము ఒకసారి చూసుకొని పంపించాలి. వచ్చిన వాళ్ళకి హాజరు పడుతున్నాయా, రాని వాళ్ళకి కూడా పడుతున్నాయా? పడితే అట్లాంటివి ఉంటే ఫస్ట్ ఇక్కడ నిలదీయండి, కార్యదర్శి చెప్పండి. అయినా వినకపోతే మా దృష్టికి కూడా తీసుకురండి. అలా జరిగితే మాత్రం ఎవరు సహించరు.
భార్య వస్తుందా పనికి?
రా రా సార్, రా.
ఆశా వర్కర్.
ఆశా వర్కర్ రాదు.
ఒక్కటే మాకు ఏంటంటే ఇక్కడ బాగా పని జరుగుతుందమ్మా. జిల్లాలలో బాగా పనిచేసి మీ దగ్గర బాగా పనిచేస్తే మా ఏపీఓ గారు చెప్పి పిఏ చెప్పి ఏం చెప్పిందంటే మంచి కూలీలు మంచిగా పనిచేస్తారు, బుద్ధిమంతులు, టైంకి వస్తారు, టైంకి పోతారు అని చెప్పి చెప్పడం జరిగింది. అది చూడడం ఉద్దేశంతో వచ్చాము. ఒకటి the same time ఏంటంటే మనకు కమిషనర్ ఆఫీస్లో కొంతమంది మరి ఎవరో తెలియదు, ఈ మీ యొక్క ఈ మేట్ అనే అతను వాళ్ళ భార్య పనికి రాకుండా వాళ్ళ భార్యకి అటెండెన్స్ చేస్తాను డబ్బులు తీసుకున్నాను ఒకటి, అలా సొంత భూమిలో పని చేయించుకుంటాను చేసుకొని మస్ట్ చేస్తాను అని చెప్పి అదొక ఇష్యూ వచ్చింది మాకు.
ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్. ఇది ఇది రాంగ్ ఇన్ఫర్మేషన్.
ఆశా వర్కర్ ఆమెకి ఉండదే ఉండదు కానీ
అయితే పోయి చేస్తారు.
సార్ ఇప్పుడు మా వ్యవసాయం ఉంది కదా సార్, చేసుకుంటా అంటే అదే ఊరు ఉంటాం సార్ మేము. అంటే మేము పైసలు తీసుకున్నా కూడా కంపల్సరీ మీ లేబర్ని తీసుకుంటారని చెప్తారు. కొద్దిగా మీ దృష్టికి చూడండి సార్.
అంటే మేము అలా క్రాస్ చెక్ చేసుకున్నాం, అకౌంట్స్ క్రాస్ చెక్ చేసుకున్నాం, ఎవరి నెంబర్స్ ఇచ్చింది, ఎవరెవరి అకౌంట్ పడిగా ఇచ్చి అవి చూస్తాం మేము.
ఓకే సార్, మేము అన్ని సార్ ఒక హాఫ్ కిలోమీటర్ దాకా చేసాం సార్. అటు చూడండి మొత్తం.
చక్రపాణి ముందే.
తమ తమ
సతీష్ రెడ్డి.
మీ పేరేం పేరు?
హరిలాల్.
హరిలాల్. హరిలాల్.
బాను హరిలాల్.
Venkatareddy. Nine four nine four eight five three seven nine three nine three. Mamata number చెప్పు.
ఒక ఐదు తీసుకోవాలి.
Four zero one nine eight. Group పేరు
మీ టీ టీ షర్ట్ నీ పేరు?
ప్రదీప్, బాణత్ ప్రదీప్.
భానత్.
జాబ్ కార్డ్.
తండ్రి పేరు?
సోములు.
సోములు.
జాబ్ కార్డ్ నెంబర్ చెప్పండి.
జాబ్ కార్డు తెలుసా?
పని చేస్తాను కదా.
Job card number మూడు
హలో
ఫోర్ ఎయిట్ టూ లెవెన్ ఏ అప్లికేషన్
సార్లే కాదు పోయి
ఉందట, అదే చెప్తాను, అదే చెప్తాను.
గట్ల
అంటే ఊరికి మాస్టర్ సార్.
అదే ఫోర్ ఎయిట్ ఏ ఏ విలేజ్ వాళ్ళు?
ఏమంటారు మాకు?
ఆల్రెడీ గట్లా అడిగాము గట్లా.
మూడు యాప్లికేషన్ సార్.
చందు తండ, మాన్సింగ్ తండ.
కుర్చీలకుంట.
ఫోర్ ఎయిట్ టూ పక్కన.
నేను పడి
కుర్చీలకుంట, చంద్రుతండ.
ఒడిశాల కుంట గ్రామ పంచాయతీ.
ఇంకా మెరూన్ షర్ట్ అతను మెరూన్ షర్ట్ వేసుకో ఇట్లా. ఇదే నెంబర్ వేసుకో. మీ పేరు ఏం పేరు?
జాని.
జాని. మూడేనా? ముగ్గురు పనిచేసి మూడు పనులే.
మూడు మూడు ఊర్లు ఆ.
మూడు ఊర్లు అది.
కాదు సార్, ఒక
ఆఫీసర్ రెండు సార్.
जैसे माइक
అనుకోండి.
పీటర్ బాంకి చివరి.
అవును మాలం చేయ.
అమ్మా, ఎవరికన్నా జాబ్ కార్డులో పేరు లేకపోతే మాకు జిరాక్స్ కార్యదర్శికి ఇవ్వండి. అయినా వీలు కాకపోతే ఎవరన్నా ములుగు వచ్చే వాళ్ళు ఉంటే ఆఫీసులో ఇవ్వండి. జాబ్ కార్డుల కోసం ఎవరికి డబ్బులు ఇవ్వని అవసరం లేదు, అది ఉచితంగానే చేస్తాం ఆఫీసులో, సరేనా?
ఇది కూడా వచ్చిందమ్మా, కొత్త జాబ్ కార్డు కావాలంటే ఐదు వందల రూపాయలు తీసుకుంటానని చెప్పి
మేమైతే
మీరు ఖచ్చితంగా ఉంటే చెప్పండి ఈ విషయం.
అటువంటి కాదు సార్. పైసలు అయితే ఎవరికి ఇవ్వలేదు సార్.
ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. మీకు ఎవరికన్నా కొత్తగా పెళ్ళైనా లేదంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆధార్, బ్యాంక్ అకౌంట్ జిరాక్స్, పాత జాబ్ కార్డ్ జిరాక్స్ ఇస్తే ఒక రెండు మూడు రోజులలో మీకు జాబ్ కార్డు చేసిస్తాం.
సార్, అందరికీ జాబ్ కార్డు ఇప్పుడు రాలేదు సార్.
అమ్మ ఇట్లా అమ్మ తల్లి, మీ పేరు?
గవర్నమెంట్ నుంచి సప్లై వస్తుంది. ప్రజెంట్ ఆ నంబర్లు మీ దగ్గర ఆ పేపర్ ఉన్నా సరిపోతుంది.
మీ పేరు చెప్పమ్మా.
మంచిగా మంచిగా.
జాబ్ కార్డు ఒక్క నిమిషం. మంచిగా మాధవి, మంచిగా మాధవి. మీ భర్త పేరు ఏం పేరు? మన్మోహన్ రెడ్డి గారు.
జాబ్ కార్డు గుర్తుందా? ఇక్కడ జన్మన్రేగా యాప్ వాడేటోళ్ళు ఎవరైనా ఉన్నారా? జన్మన్రేగా యాప్ ఇప్పుడు మీ డబ్బులు ఎంత పడ్డాయి, ఏ- ఏ పనికి ఎంత హాజరు పడ్డది?
లేదు సార్, ఆ యాప్ లేదు.
లేదా?
అసలు ఓపెన్ కావట్లేదు.
సరే, అందరూ పిల్లలు ఉన్నారు కదా, ప్లే స్టోర్ ఓపెన్ చేయండి, ప్లే స్టోర్. చదువుకున్న పిల్లలు ప్లే స్టోర్ ఓపెన్ చేయండి.
ప్లే స్టోర్ ఓపెన్ కర్.
ప్లే స్టోర్ లో జన్ మన్రేగా, J A N J A N J A N play store లో టచ్ చేయండి. టైప్ చేయండి.
ఎక్కడ రవి ఎవరు? మీ భర్త?
J A N M A N R E G A R E G A J A N Jan M A N man R E G A G A G A Jan MNREGA G J A N M A N R E G A Janrega map app అని వస్తుంది.
చెప్పండి sir. Jan MNREGA.
దీంట్లో ఇగో చిన్న క్యాప్, ఎల్లో కలర్ యాప్, కిందది కిందిది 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 చిన్న కింది యాప్. మన్రేగా.
నీ పేరేం పేరమ్మా? ఇంటి పేరు కుందూరు. కుందూరు జ్యోతి. అది కుందూరు జ్యోతి రాసు.
మెటా అనుందా?
నీ భర్త పేరమ్మా? యాకూబ్ రెడ్డి. Job card number four double zero five two. Job card number
perfect అంటే రోజు బుక్ తెచ్చుకోకుండా ఉంటాయి కదా సార్.
లేకపోతే పేర్లు డబల్ ఇబ్బంది అవుతుంది sir job card.
Four double zero five two Yakub Reddy.
Sir ఇది కిరపని ఇది దిగన్ పుంగులతో క్లియర్ చేయాలి చెప్తా నానా హను దిగన్ కిరత
మొత్తం
ఇక్కడ వస్తుంది. ఆపితే చూసుకోరా, చూసుకుంటే అయిపోయింది.
ఇన్స్టాల్ అయిపోయింది. ఇంకా నడుస్తుంది.
నైన్ ఎయిట్ అమ్మ బాగా పర్ఫెక్ట్. నైన్ ఎయిట్ డబల్ సిక్స్ ఇంకా
జాబ్ కార్డ్ మాట్లాడు.
మొత్తం జాబ్ కార్డ్
వన్ నైన్ వన్ అయితే మారదు.
తెలంగాణ అది ఇన్స్టాల్ అయిపోయిందా? తెలంగాణ సెలెక్ట్ అవుతుంది.
జాబ్ కార్డ్ not
మొత్తం నెంబర్ కొట్టు.
మొత్తం నెంబర్ కొట్టు.
ఫోటో రెండు తీయాలి. మోహన్ మంచిగా సెట్ ఎక్కి సెట్ ఎక్కి.
సెల్లుకిరి. సెల్లుకిర్రా.
మోహన్ కేక్ మాట.
ఈ సెల్లుకిర్రా.
అదే వారు రాదు సార్. ఏ సార్ మరి మరి కడుతు మరి ఎక్కడ కలుగుతుంది.
Zero one five dash dash
నేను నాకు తెలియదు.
ఇక్కడ వరకు.
లాస్ట్
రావాలి ఇంకా చేంజ్ పని
ఇప్పటికే
మీ దగ్గరికి వస్తాను.
బాగున్నారు పేరు.
మంగళవారం.
మంగళవారం రైట్ సోమవారం రైట్.
నాకు ఎప్పుడో తెలుసు, మొన్న తెలుసు.
నలుగురు వస్తారా?
రాజు.
అటువంటిది ఏం లేదు సార్.
అట్లా ఏమైనా ఉంటే మాత్రం మీరే నష్టపోతారు. చెప్పాలి. అంటే
సంతోషం, బాగా పాజిటివ్, బాగా పని బాగా పనిచేస్తారు. ఇంకా మంచిగా చేయండి. రోజు మూడు వందల రూపాయలు పడతాయి.
ఇవాళ
అమ్మ, తొందరగా పడతాను. ఇప్పుడు మంత్ మొదలు రాజు రాజు మొదలు వరకు
సార్, ఏప్రిల్ మా చివరి వరకు, అంటే
వరకు వచ్చినాయమ్మా మొన్న.
మార్చి వరకు మొత్తం క్లియర్ అయింది.
ఈ నెల కూడా అయిపోయినాయి. ఈ నెల కూడా పడ్డాయి. ఏప్రిల్ మొన్న మొన్న ఏప్రిల్ కూడా
ఏప్రిల్లో పడ్డాయి కానీ ఫస్ట్ వీక్ పడ్డాయి.
ఒకటే మా కుటుంబ ప్రతి కుటుంబానికి వంద రోజులు పనిచేస్తుంది. వంద వంద ఉద్దేశం.
ఏ
కానీ
అప్పుడు నత్తరా అంటే లేకపోతే హోలీ.